గుంటూరు నల్లపాడు రైల్వే గ్రౌండ్స్ నందు పరుచూరి వీరరాఘవరావు మెమోరియల్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మెగా క్రికెట్ టోర్నమెంట్ను గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి, ఇంచార్జి మేయర్ షేక్ సజీలలు ప్రారంభించారు. తొలుత ఎమ్మెల్యే గల్లా మాధవి, సజిలాలు క్రికెట్ ఆడి క్రీడాకారులను ఉత్సాహపరిచారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ 5 రోజుల పాటు జరిగే ఈ మెగా టోర్నమెంటుకు దాదాపు 70 టీములు పాల్గొనబోతున్నాయని అన్నారు. యువత క్రీడా పోటీలలో ఉత్సాహంగా పాల్గొనాలని పిలుపునిచ్చారు. యువతలో క్రీడా స్ఫూర్తిని పెంచడానికి ముందుకు వచ్చిన సంజీవరావును అభినందిస్తున్నట్లు ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు.
నమస్కారం అండి. ఈరోజు సంజీవరావు గారి నాన్నగారైన పర్చూరి వీరరాఘవులు గారి మెమోరియల్గా క్రికెట్ ఆటని ప్రారంభించడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా అన్ని టీమ్స్తో ఈరోజు ఈ యొక్క క్రికెట్ ఆటని ప్రారంభించుకోవడం జరిగింది. ఒక 5 రోజుల పాటు జరుగుతున్న ఈ ఆటలో అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారు. దాదాపుగా 70 టీంలు ఇందులో పాల్గొని ఈ ఆటలో ఔత్సాహికులు అందరూ ఈ పెద్ద కప్పుని విన్ అవ్వడం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.